ఈరోజు బోడ కాకరకాయ తోని నేను కర్రీ చేద్దాం అనుకుంటున్నా. పులుసు పెట్టి చేస్తా. ఇది ఇది చాలా రేటు ఉంటాయి, ఇప్పుడు వర్షాకాలమే దొరుకుతాయి. చాలా మన హెల్త్కి మంచిది అన్నట్టు. ఇప్పుడు దొరికినప్పుడే తెచ్చి చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎట్లా చేయాలో మీకు చూపిస్తా. దాని ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. నాలుగైదు సార్లు కాకరకాయలను మంచిగా కడు కడుక్కోవాలన్నట్టు శుభ్రంగా. ఎందుకంటే ఇక అడవిలో దొరుకుతాయి కదా, దుమ్ము గిట్లా అంతా పడుతుంది. అందుకని చెప్పేసి మంచిగా కడుక్కొని పెట్టుకోండి. దీంట్లోకి నేను కరివేపాకు, కొద్ది కొత్తిమీర తీసుకున్నా. మళ్ళా ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ తీసుకున్నా. ఒక రెండు ఉల్లిగడ్డలు తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి ఉల్లిగడ్డను. దీంట్లో కావాల్సినవి చూపిస్తారండి. కొద్ది చింతపండు, ఇంత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి. ఈ కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకోవాలి అల్లం ఎల్లిగడ్డను. ఇక పచ్చిమిరపకాయలు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కొద్దిగా ధనియాలు తీసుకోండి, రెండు లవంగాలు తీసుకోండి, ఒక్క విలాయచి తీసుకోండి, కొద్దిగా మెంతులు తీసుకోండి. పులుసు వేస్తున్నాం కదా, పులుసు వేస్తే మెంతులు వేస్తే బాగుంటుంది అన్నట్టు, టేస్ట్ మంచిగా ఉంటుంది. జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్ర ఇవన్నీ వేయించి వేసుకోవాలి. ఈ జీలకర్ర కూడా వేసుకుంటే మంచిది అన్నట్టు, మంచిగా అరుగుతుంది. ఈ దీంట్లోనే నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేస్తే కమ్మదనం వస్తుంది అన్నట్టు నువ్వులు కూడా వేసుకుందాము మంచిగా. ఇప్పుడు దీంట్లోకి పోపు దినుసులు, కొద్ది పోపు దినుసులు, కొద్ది ఉప్పు, కారము, పసుపు, దీంట్లో కావాల్సిన పదార్థాలు ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ కాకరకాయను కోసి పెట్టుకోవాలి. ఇవన్నీ శుభ్రంగా కడిగి పెట్టిన నేను. ఈ కాకరకాయలను ఇట్లా మంచిగా కోసుకోండి. ఇట్లా అన్ని కోసి పెట్టుకోండి. మీకు ఎట్లా వీలైతే అట్లా కోసుకోండి. రౌండ్ కావాలంటే రౌండ్ కోసుకోండి, ఇట్లా పొడుగు కావాలంటే పొడుగా కూడా కోసుకోవచ్చు. మీకు ఇష్టం మీకు ఇష్టం వచ్చిన షేప్లో కోసి పెట్టుకోండి. నేనైతే ఇట్లా రౌండ్గా కోస్తున్నా. గిసుంటి ఎర్రటి అన్ని తీసేయాలన్నట్టు. ఇట్లా ఎర్రటి ఉంచుకోవద్దు, ఈ చాకు బట్టి తీసేస్తా లాస్ట్కు. లేతయే ఉంచుకోండి. ఇట్లా లేతయి ఉంచుకొని ఈ ఎర్రటి అన్ని తీసేసేయండి. ఇట్లా ఎర్రటి ఉంటే తీసేసుకోండి. ఇట్లా ఎర్రటి ఉంటే అంత ఇది ఉండదు, పండు వారికిపోతే తీసేసేయండి. ఇట్లాంటి ఇగో ఇట్లా అన్నీ వేసి పెట్టుకోండి. ఇట్లా అన్ని తరిగి పెట్టుకున్న తర్వాత ఇవన్నీ తీసేసిన తర్వాత ఇప్పుడు మనము సన్నగా ఉల్లిగడ్డలు కోసి పెట్టుకోవాలి. సన్నగా కోస్తే మంచిగా గోలుతుంది అన్నట్టు. ఇట్లా సన్నగా కోసి పెట్టుకోండి. ఇట్లా అన్ని సన్నగా కోసి పెట్టుకొని మనం నూనెలో గోలేటప్పుడు ఇవి వేస్తే మంచిగా గోలుతాయి అన్నట్టు. ఇప్పుడు ఇవి అన్ని తీసి పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు పొయ్యి కాడికి పోయి ఇప్పుడు మనం అవన్నీ వేయించుకుందాము. ఇట్లా అల్లం వెల్లిగడ్డ కూడా మంచిగా దంచి పెట్టుకోండి. ఎప్పటికప్పుడు దంచి పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అన్నట్టు, మంచి కమ్మటి వాసన వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇట్లనే మీరు కూడా దంచుకోండి.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ నువ్వులు, ఈ ధనియాలు, రెండు లవంగాలు, ఒక విలాయిచి, కొద్దిగా మెంతులు, జీలకర్ర ఇవన్నీ మనము స్టవ్ మీద ఇది పెట్టుకున్న తర్వాత అన్ని దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని మిక్సీ పట్టుకొని పొడి చేసుకుంటా. ఇట్లా వేయించుకోండి, మీరు కూడా దోరగా వేయించుకోవాలి. చిల్లిపోతున్నాయి అనగా మనం తీసి మనము వేరే దాంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు చిల్లిపోతున్నాయి, ఇప్పుడు మనకు వేగిపోయినాయి ఇవి. ఇప్పుడు పక్కన పెట్టుకో పెట్టేసుకుందాం. ఇగో వేసుకోవాలి. మళ్ళీ పొయ్యి చాలు చేసి మళ్ళీ పెట్టుకున్న తర్వాత మళ్ళీ కొన్ని మెంతులు, ఇగో మనం తీసుకున్న ధనియాలు, రెండు లవంగాలు, ఒక విలాయిచి అది కూడా వేసేసుకుందాము. కొంచెం జీలకర్ర వేసుకుందాము. ఇగో ఇవి కూడా ఇట్లా వేగిపోయినాయి కదా. ఇప్పుడు తీసేసుకొని అన్ని ఒకటేసారి మనము మిక్సీలో మెత్తటి పొడి వేసుకుందాము. ఇవన్నీ ఇట్లా అయిపోయిన తర్వాత మనం మిక్సీలో వేసుకొని మెత్తటి పొడి లెక్క చేసుకోవాలి. ఇవి ఇట్లా మెత్తగా పొడి చేసుకోండి. మెత్తటి పొడి అయిన తర్వాత చింతపండు మంచిగా రసం తీసి పెట్టుకోండి పక్కన. ముందుకు ముందే రసం తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని మనము దీనికి తగినంత నూనె పోసుకుందాము. ఒక రెండు చెంచాల దానిక నూనె పోసుకోవాలి. మనము ఒక చెంచా దానిక ఆవాల జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు అవి ఆవాల జీలకర్ర వేగిపోయిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు దాంట్లోనే మనం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కరివేపాకు కొద్దిగా గోలిపోయింది. గోలిపోయిన తర్వాత మనం ఉల్లిగడ్డలు వేసుకుందాము. మంచిగా ఎర్ర గోలించుకోవాలి. ఉల్లిగడ్డలు మాత్రము ఎర్ర గోలించుకోండి. ఇప్పుడు ఇట్లా గోలింది కదా, ఇప్పుడు దీంట్లో మనము అల్లం వెల్లిగడ్డ దంచి పెట్టుకున్న అల్లం వెల్లిగడ్డ, ఫ్రెష్ అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి. ఇట్లంతా వేసుకొని ఈ అల్లం వెల్లిగడ్డ కూడా గోలే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ గోలుతుండగానే మనం ఒక రెండు చెంచాల దానికి పసుపు వేసుకుందాము. చెంచా అది పెద్ద చెంచా కాదు, చిన్నదే. ఇప్పుడు మంచిగా గోలించుకోండి. ఇప్పుడు ఇట్లా గోలిపోయినాక మనము కట్ చేసుకున్న ఇవి మంచిగా కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఇలాంటి ముక్కలన్నీ వేసుకుందాము. కాకరకాయ ముక్కలు వేసుకొని ఇవి కొద్దిగా మెత్తబడే వరకు మనము వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల వరకు మనం మూత పెట్టి సన్న మంట పెట్టి కొద్దిగా మగ్గించుకోవాలి. ఎందుకంటే నూనెలో మంచి గోలాలి అవి. ఇప్పుడు ఇవి మంచిగా నూనెలో మంచి గోలినాయి. ఇవి ఇట్లా గోలాలి, నూనెలో మంచి గోలాలి, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు కారం వేసుకుందాము.
ఒక రెండు చెంచాల దానికి కారము, మనకు రుచికి సరిపడ్డ ఉప్పు ఉప్పు వేసుకొని ఇది మంచిగా కలుపుకోవాలి. ఇది కూడా నూనెలో మంచి గోలాలన్నట్టు కొద్దిగా ఎర్రగా మన కమ్మటి వాసన వస్తుంది ఇప్పుడు, మంచి టేస్ట్. ఇప్పుడు ఇప్పుడు దీంట్లో మనం పులుసు పోసుకోవాలి. చింతపండు పులుసు పోసుకున్నాం. ముందుగా మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు పోయాలి. పోసి ఇది కొద్దిగా మెత్తబడేలాగా కొద్దిగా రెండు నిమిషాలు దీన్ని కూడా మనము మూత పెట్టి ఉంచుకుందాం. ఇప్పుడు ఇట్లా మెత్తగా ఉడికించుకున్న తర్వాత మనం దాంట్లో కొంచెము ఒక చెంచా వరకు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న ఈ నూనె పొడి మసాలా ఉంది కదా, ఈ ఇది మసాలా కూడా వేసేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి అంతటా. ఇప్పుడు ఇది ఒక రెండు నిమిషాలు ఉంచుకొని మనము కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. ఇట్లా మీరు ఇంట్లో మీరు చేసి పెట్టారంటే మీ ఇంటి వాళ్ళందరూ ఎంతో ఇష్టంగా తింటారు. మీరు ఇలా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.